హెబ్రి పత్రిక ఆరు పదులు అంటాడు చంద్రుడు ఒక మాట హెబ్రి పత్రిక పదవచనం హెబ్రిల్ రాసిన పత్రిక ఆరు పది ఆ తన నామాన్ని బట్టి మరొచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు దేవుడు నువ్వు చేసిన పరిచర్య సాకారం ఏది మర్చిపోడు మీరు యాక్యురేటిగా మీది మీరు పొందుకోవాలన్నది నా తిప్పలు అందుకనే ఎవరి సహాయం చేస్తే పనులు పనులు సహాయం చేశారని వాటికి పేర్లు రాయించడం లేకపోతే వాళ్ళ సందాలు ఇస్తే వాళ్ళ పేర్లు రాసి మైకులో చదవడం ఈ పిచ్చే వారు అంటూ ఏమి ఎందుకో తెలుసా అట్లా చేయడం ద్వారా నువ్వు ఇచ్చిన ప్రతిఫలం అట ఇతరులు పొందుకుంటారట అందుకని కొంతమంది అంటారు నేను ఎంత సహాయం చేశానో దేవుడికి దేవుని మందికి ఎంత సహాయం చేశానో వాడ బచ్చా కూడేచ్చా పాస్టగారు పొగుడుతుంటాడు ఈడు ఎత్తుంటాడు పాస్టి గారు ఎత్తు ఉంటాడు ఈడు ఈ అవార్ లేకపోతే ఇచ్చేది లేదు మంచి మనసాక్షిక మన దేవుని దేవుని పనిలో సహకరించాలి ఎవరు పొగిడినా పొగడపోయినా మన పేరు చెప్పినా చెప్పపోయినా వినబడ్డా వినబడకపోయినా కనబడ్డా కనబడకపోయినా దేవుని మనం ఉన్నవని యోగ్యంగా మనం దాచబడి మరుగై చేయడం వలన మీరు యాక్యురేట్ గా దాని ప్రతిఫలం పర్లేకరే అలు మేము ఏం చేస్తాం ఇప్పుడు నువ్వు ఇచ్చింది బాకాలో ఓదించుకోవద్దని ఏడుంది బైబిల్లో బైబిల్ ఉందంటారా ఉందమ్మా అధ్యాయం రెండు మూడు వచ్చిన చదవండి కావున నీవు ధర్మము చేసేటప్పుడు మనుషుల వలన ఘనత నొంద వలనని వేషధారులు సమాజ మంత్రి వీధులలో చెయ్యిలాగన నీవు నీ ముందర బోరా ఊదించుకోవద్దు వారు తమ ఫలము పొంది ఉన్నారంటే అప్పుడు తీర్చేస్తాడు లెక్క ఆయన నువ్వు పరలోకంలో ఆయన చేతుల మీద బహుమానం పొందాలి అంటే నువ్వు ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియకూడదంట కొంతమంది కొన్ని కొన్ని ఇళ్ళకి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు భాస్గారు రాజేశ్వళ్ళు లెక్క నీకు లెక్క తీర్చేసాడు ఇంకా పరలోకంలో లేదు వారు అప్పుడే వారి ఫలం పొందేదంతే దేవుడు అక్కడ లెక్క తీర్చేస్తాడు భూమి మీదే నీవిచ్చిందని లెక్క తీర్చేస్తాడంతే అబ్బే ఆయన చేతుల మీద నేను బహుమానం తీసుకోవాలా ఆయనను పిలిచి నాకు బహుమానం ఇవ్వాలనుకుంటే ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియకూడదు ఇంకోటి బాకా ఊదించుకోవద్దు గడిచిన వారని చెప్పా ఇదిగో ఎల్లమ్మా దేవుని మందిరానికి ఇచ్చిన కానుక ఒక్క పదహారులో దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక ఆ సరిపోయింది నేను అందుకని నేర్పలే మీకు అది క్రమం కాదు నా ఆశ నా ప్రార్థన మీరు ఆయన చేతుల మీద భగవాన్ తీసుకుంది గాక మా గొద్దండే మా గో మా పేర్లు ఏడే గొద్దాలా ఏడే గొద్దాలా ఏడా బాక్సులో గొద్దాలా చెప్పు వినపడాలంటే ఏడైపోద్దు సెటిల్మెంట్ ఏడే చేస్తాడు ఆయన ఆడ మిగతా వాళ్ళు పిలిచిపోయి ఉంటే హుసూరుగా చూస్తుంటాం మా పాస్టర్ చెప్పలేదు నాకు ఈ వ్యవహారం అని మళ్ళీ నన్ను తిడతావు మళ్ళీ అంతిట్టే పరిస్థితులు వస్తాయి కనుక ఏది తెలియకూడదు ఏది తెలియకూడదు మన సంగతి తెలిసే పరిస్థితులు చేయకూడదు మనం అట్లా చేయడం ద్వారా పరలోకంలో దేవుడు మనకు బహుమానం ఇస్తాడు దేవుడు మనకి తగిన ప్రతిఫల మన కొరకు దాచిపెడతాడు నాశన ప్రార్థన మీరు పర సంబంధమైన ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా మీరు కట్టబడాలి ఆమె భౌతిక సంబంధమైన ఆశలస్తారమే కాదు అవి ప్రయోజనకరమైనది కాదు కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కడతాయే కనుక ఆత్మ సంబంధమైన నడిపింపు కావాలి ఆత్మ సంబంధమైన విధానం నడిపించబడినప్పుడు దీవెన కరంగా మారుతాం నువ్వు ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్ కి ఆ గొప్పకి నీ ఇంటి పేరు రాక్తావు ఆ మూడు రెక్కలకి మూడు మూడు పేర్లు పెడతావు అల్లం బెల్లం సుబ్బారావట ఏంటి అల్లం ఏంది బెల్లం ఏంది సుబ్బారాన్ని బెల్లం అంటే ఇంటి పేరు అంట అల్లం వ్యాపారం అంటారు వ్యాపారస్తుడట అల్లం అల్లం కనుక వ్యాపారం కూడా పెట్టి అల్లం బెల్లం సుబ్బారం అబ్బా ఏం బ్రహ్మాండంగా ఉందయ్యా రేడియం స్టిక్కర్లతో నీటిగా రాస్తావు ఆ ఫ్యాన్ మరి ఫ్యాన్ స్పీడ్ తిరితే పేరు కనబడదని ఒకట్లో పెడతారు అందరు కనబడాలిగా ఒక అట్టకే ఫ్యాన్ ఇచ్చింది చర్చికి మంచి వ్యాసగాలు ఒక్క పోతుంది ఇలాగ రేకులు రేకుల మందిరాది పాస్టర్ అయి ప్రార్థన చేయక ముసలానికి ఆలోచన వచ్చింది నేను ఫ్యాన్ ఇచ్చేస్తానంది అంది కండిషన్ పెట్టింది నేను వచ్చి దాని స్విచ్ చేస్తా ఎవడుబడి తడే ఊరుకోనంది సర్లే అమ్మ ఏదో ఒకడు కనీసం అట్టగా నలుగురు గాలి తగులుద్దిగా అని ఓకే ఒప్పందానికి రెడీ అయ్యి ఫాస్ట్ గారు తెచ్చింది బిగించింది స్విచ్ వేయించింది ఈ స్విచ్ నేనే నొక్కాల నేనే వేయాలి స్విచ్ చిచ్చేస్తే నేనే ఎవ్వడేసి నూరుకుంది లేదని ఒక ఆదివారం పడి మెచ్చికి ఆరాధన జరుగుతూ ఉంది ఓ చెమట్లు కక్కేత్తన్నారు వీళ్ళు ఈమె రావడానికి కొంచెం లేట్ అయింది ఈ పిల్లలు ఆతమరిసిన నొక్కారు ఏదో ఎవరు సిచ్చు ఈ పేరు మాణిక్యమ్మ నొక్కారు మాణిక్యమ్మ సిచ్చు ఇక చూసుకో వాళ్ళు ప్రశాంతంగా ఆరాధన చేస్తుంటు ఏ క్యాకేసిన అంటే ఆరాధన కంటే గట్టి కేకేసింది మరి ఆరాధనలు కేకలు వేయొచ్చు కయ్యో ఇటువంటి కేకలు బాగా వేస్తాం పనికి మంది కేకలు గట్టి కేక ఎత్తే అయ్యగారు గారు ఏమైందని ఏమైంది అని తీరా చూస్తే ఎవరా నా ఫ్యాన్ వేసింది ఎవర్రా నా సి రెక్కలకి పేరు రాసింది ఇక ఆ పార్షు గారు అంటాడు ఒకటి మీద తిరిగి ఒకటి మీద ఎత్తే మాణిక్యం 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 అంటదట రెండులో ఎత్తే మాణిక్యం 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 మూడైతే మాణిక్యం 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 నల్ మానే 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 అసలు మాములు వ్యవహారాలు కాదు అమ్మా మనం ఇచ్చిన దాంట్లో దేంట్లో మన పేరు ఉండకూడదు మన పేరు ఆ పరలోకంలో జ్ఞాపకార్థ పుస్తకంలో ఉండాలి నువ్వేం చేసినా కూడా ఇక్కడ నీ పేరు వినబడకపోయినా దేవుడు అక్కడ నీ పేరు పలుకుతాడు నీ పేరు అక్కడ రాయబడాలి జీవ గ్రంథంలో జ్ఞాపకార్థ పుస్తకంలో నువ్వు చేసిన ప్రతిభలు అక్కడ రాయబడి అక్కడ అనౌన్స్మెంట్ చేస్తాడు ఎక్కడ కాదు ఎక్కడ అనౌన్స్మెంట్ చేస్తే అక్కడ అనౌన్స్మెంట్ ఉండదు ఎక్కడ నేను పబ్లిసిటీ చేస్తే అక్కడ పబ్లిసిటీ ఉండదు ఎక్కడ నేను చేయపోతే రేపు నీ పేరు ఆయన పిలుస్తాడు పిలిచి బహుమానమిస్తాడు జీతం ఇస్తాడు తగిన ప్రతిఫలం ఇస్తాడు కనుక నువ్వు చేసింది ఏది ఆయన మర్చిపోవడకు అన్ని ఆయస్తుడు కాడు అమన్ ప్రతిఫలం ఇస్తాడు దేవుడు